హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే ఈ బస్ స్టాండ్ చూసారా? ఈ బస్ స్టాండ్లోకి అయితే ఎవ్వరూ రారండి. సో చెత్త అంతా వేస్తూ ఉంటారు ఇక్కడ సిటీలోది. సో ఇక్కడ వచ్చేసి ఈయన ఒక్కరే పనుకున్నారు. నేనైతే బండి మీద వెళ్ళేటప్పుడైతే చూసిన, వచ్చి పలకరించాను. ఇలాంటి బస్ స్టాండ్లో ఇలా చెత్త వేసే దగ్గర ఇక్కడ ఎందుకు పడుకుంటారు ఏంటని పలకరించాను. నేను ఎక్కడికో వెళ్ళాలమ్మా, బస్ కోసం వెయిట్ చేస్తున్నా అంటున్నారు. ఇక్కడికి బస్సులు ఈ రూట్లో అసలు రావు. ఆయన మరి ఇంకేదేదో చెప్తున్నారు పాపము. సో సరేలే ఫుడ్ తింటారని అయితే అడిగిన, ఫుడ్ తింటానని చెప్పి టకటకా లేసారు. తినలేదు పొద్దున్నుంచి, పెట్టండి ఆకలేస్తుందని చెప్పి అడిగారు. సో సరేలే అని ఫుడ్ పెట్టేసాను. ఆయన అయితే కన్నడ మాట్లాడుతున్నారండి. సో నేనేంటంటే మైక్ పెట్టుకోలే కాబట్టి అస్సలు 1% కూడా ఒక మాట కూడా వినపడలేదు. ఇంకా ఆయన రియల్ వాయిస్ కూడా కొంచెం పెట్టాను. లాస్ట్ ఎండింగ్లో అయితే 1 మినిట్ ఆయన మాట్లాడారు చూడండి. దగ్గరగా అయితే మాట్లాడిచ్చాను. అప్పుడైతే ఆ మాటలు మీరు డైరెక్ట్గా వినొచ్చు. ఆయనకి ఏంటంటే నాకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, అన్నయ్య ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఏదేదో చెప్తున్నారు. పాపం ఆయనకి కొంచెం మన మతిసీమితం అయితే లేదు. చూసారు కదా, నేను ఫుడ్ పార్సల్ తీసుకెళ్తే ఆ పార్సల్ కట్టిన పేపర్ టకటకా తీసుకొని చదువుతున్నారు. అంటే మంచి ఎడ్యుకేషన్ అయితే ఉన్నట్లుంది ఆయనకి. చాలా మంచిగా మాట్లాడుతున్నారు, కానీ ఒక్కరే ఒంటరిగా కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఆయన ఒంటరిగా మాట్లాడుకున్నప్పుడే నాకు అర్థమైంది ఆయనకి మతిసీమితం లేదనేసి. ఇంకా నేనైతే పలకరించి ఫుడ్ అయితే ఇచ్చాను, ఫ్రూట్స్ కూడా ఇచ్చాను. చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you అమ్మా అని చెప్పేసి పలకరించారు. నేను ఎక్కడో ముందు ఇంతకుముందు హోటల్లో పనిచేసేవాడిని, ఇప్పుడు ఎక్కడికో వెళ్తున్నాను, ఏదో ఊరి పేరు అయితే చెప్పాడు కానీ నాకు అంత ఐడియా లేదు, ఊరి పేరు నాకు అర్థం కాలేదు. సో ఆయన ఫాస్ట్గా మాట్లాడేస్తున్నాడు కన్నడలో. ఈ చెయ్యి అయితే పాపము ఇరిగిందంటండి. ఆ చెయ్యి సరిగా చక్కగా రావట్లేదు పాపము. ఆయన అయితే మొత్తానికి ఏ పని చేయలేడు. నా దగ్గర డబ్బులు కూడా చాలా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో చాలా ఉన్నాయని ఎవరు చెప్పుకోరు కదండి. సో అందుకోసం అయితే చూపిండి అని చెప్పి చెప్పాను. పర్సులో ఉన్నాయని చెప్పి పర్సు తీశారు. పాపం అందులో ఒక్క రూపాయి కూడా లేదు. నాకు నిజంగా చాలా బాధగా అనిపించింది. సో ప్రస్తుతానికైతే నా దగ్గర కూడా క్యాష్ లేదు, కొంతే కొంత ఉంటే అది ఇచ్చాను. సో ఇంకేం చేయలేక ఫీల్ అవుతూ ఆయనకు ఫుడ్ అయితే పెట్టేసి, ప్రజెంట్ క్యాష్ అయితే ఉండలేదండి. ఇంకా ఫ్రూట్స్ ఫుడ్ అంతా ఇచ్చేసి ఆయన్ని పలకరించాను. ఆయన అక్కడికే చాలా సంతృప్తిగా ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు అలా ఫుడ్ లేకుండా ఎవరు లేకుండా నిజంగా ఆయన రియల్ వాయిస్లోనే వినండి.
ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪನ ಮಗಳು, ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪ ಸತ್ತೋದ್ರು.
ಹಾಂ, ఓకే.
ನಿಮ್ಮ ಥರನೇ ಇರೋದು. ನಮ್ಮ ಸಿಸ್ಟರ್ ಇಬ್ಬರು ಇದ್ದಾರೆ, ಶೋಭಾ ಅಂತ.
ಹಾಂ ಹಾಂ ಹಾಂ.
ಇಬ್ಬರಿಗೂ ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪನ ಮಕ್ಕಳು.
ಓಕೆ.
ಮದುವೆ ಆಗಿದೆ.
ಹಾಂ.
ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪನ ಮಕ್ಕಳು ಇದ್ದಾರೆ.
ಹಾಂ ಹಾಂ.
ಬ್ರದರ್ ಎಲ್ಲ ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪ ಸತ್ತೋದ್ರು.
ಓಕೆ.
ರೈಲ್ವೆ ಬಂಗಾರಪೇಟೆ ಹ್ಞೂ, ನಂದೇ ಲಗೇಜ್.
ಇದೆಲ್ಲ ನಿಮ್ದೇನಾ ಬ್ಯಾಗು? ಬ್ಯಾಗ್ ನಿಮ್ದೇನಾ? ಸರಿ, ಊಟ ತಿನ್ನಿ ಅಣ್ಣ.
ನಮ್ಮ ಅಣ್ಣಂಗೂ ಮದುವೆ ಆಗಿದೆ.
ಬಟ್ಟೆ? ಬಟ್ಟೆ ಎಲ್ಲ ಆಯ್ತಾ?
ಬಟ್ಟೆ ಇದೆ, ಬಟ್ಟೆ ಇದೆ.
ಬಟ್ಟೆ ಇದೆಯಾ?
ಎರಡು ಶರ್ಟ್ ಇದೆ ಸಾಕು.
ಸರಿ ಅಣ್ಣ, ಚೆನ್ನಾಗಿರ್ರಿ.
Thank you. ಸುಮಾರು ಸಿನಿಮಾ ನೋಡಿದ್ದೀನಿ ನಾನು.
ಹಾಂ.
ಸುಮಾರು ಸಿನಿಮಾ ಕಮಲಾಸಂದೆಲ್ಲ ಇವಾಗ ಹೋಗಲ್ಲ, ನೋಡಲ್ಲ.
ಹಾಂ, ಸರಿ, ಪರವಾಗಿಲ್ಲ, ಊಟ ತಿನ್ನಿ.
ತಮಿಳು ತೆಲುಗೆಲ್ಲ ನೋಡಿದ್ದೀನಿ.
ಹಾಂ.
ನಾನು ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಒಂದು ಗೌರ್ಮೆಂಟ್ ಸ್ಕೂಲ್ SSC, Kannada medium.
ಹಾಂ. Kannada medium.
Friends ಎರಡನೇ ಸಲ ಮಾಸ್ಟರ್.
ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಬೆಂಗಳೂರು ಜಾಗ ಎಲ್ಲ ಗೊತ್ತು.
ಹಾಂ.
ಬರೋದಿಲ್ಲ, ಏನೋ ಬರ್ತೀನಿ, ಸಿಗುತ್ತೆ, ಹೋಟ್ಲಲ್ಲಿ ಕೆಲಸ ಸಿಗುತ್ತೆ, ಬರ್ತೀನಿ ನಾನು.
ಹ್ಞೂ.
Thank you, thank you sir.
ಸರಿ ಅಣ್ಣ, ಬಾಯ್. ನಾನು ಹಿಂಗೆ ಎಲ್ಲರಿಗೂ ಊಟ ಹಂಚ್ತಾ ಇರ್ತೀನಿ, ಓಕೆನಾ?
ಅಲ್ಲ, ನಾನು ಯಾರಿಗೂ ಒಳ್ಳೇದು ಮಾಡ್ತೀನಿ.
ಅದು ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದೇ ಮಾಡ್ಬೇಕು ನಾವು.
ಆಂಧ್ರ ಆಂಧ್ರ ಅಲ್ಲ, ಆಂಧ್ರ ಒಬ್ರು ಕಾರಲ್ಲಿ ಬರ್ತಾಯಿದ್ರು, ವಯಸ್ಸಾಗ್ಬಿಟ್ಟು ರಾತ್ರಿ ಕೈ ಹಿಡ್ಕೊಂಡು ಕಾರಲ್ಲಿ ಕೂರಿಸ್ದೆ, ಅವ್ರ ಏನು ಕೇಳಲಿಲ್ಲ.
ಹಾಂ. ಹ್ಞೂ ಹ್ಞೂ.
ಒಂದು ಹುಡುಗಿ ಲಗೇಜ್ ತಗೊಂಡೆ, ದುಡ್ಡೇನು ಕೇಳಲಿಲ್ಲ. ಒಂದು ಆಕ್ಸಿಡೆಂಟ್ ಆಯಿತು ಹುಡುಗಿಗೆ, ದುಡ್ಡೇನು ಕೇಳಿಲ್ಲ ಬೆಂಗಳೂರು.
ಸರಿ ಅಣ್ಣ. ಸರಿ ಸರಿ, Okay ಅಣ್ಣ.
Thank you.
ಹಾಂ, ಓಕೆ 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 ಅಣ್ಣ, ಸರಿ.
ಅದೇ ಒಳ್ಳೇದು ಮಾಡ್ತೀನಿ ಜೀವ.
ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని కోరుకుంటున్నా. ఆయన ఒంటరిగా ఒక్కరే మాట్లాడుకోవడం నేను అబ్జర్వ్ చేశాను. నిజంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది?